Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ మధ్య కాలంలో వెండితెర సెలబ్రిటీలతో పాటు బుల్లితెర నటీనటులు కూడా పెళ్లి బంధంలోకి అడుగు పెడుతున్నారు. అయితే తాజాగా మరో నటుడు పెళ్లి పీటలెక్కారు. మరి అతనెవరు, ఆ వివరాలేంటో తెలుసుకునే ముందు తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం మామగారు సీరియల్లో గంగాధర పాత్రలో నటిస్తున్న నటుడు ఆకర్ష్ బైరమూడి. ఇక ఈ సీరియల్లో ఆకర్ష్ తన నటనతో ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకొని తెలుగు ప్రేక్షకులకు దగ్గరవుతున్నారు. అయితే ఈ సీరియల్ కు ముందు పున్నాగా, అగ్ని పరీక్ష, అత్తారింట్లో అక్కా చెల్లెలు వంటి వరుస సీరియళ్లతో నటిస్తూ మెప్పిస్తున్నారు. అయితే తాజాగా ఐశ్వర్య అనే అమ్మాయితో ఏడడుగులు నడిచాడు ఆకర్ష్ బైరమూడి. బంధుమిత్రులతో పాటు బుల్లితెర నటీనటులు కూడా సందడి చేస్తున్నారు. అయితే ప్రస్తుతం పసుపు ఫంక్షన్ ఎంతో గ్రాండ్ గా నిర్వహించారు. రాధమ్మ కూతురు సీరియల్ జంట, అలాగే దేత్తడి హారిక మరికొంతమంది బుల్లితెర తారలు సందడి చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోలు చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తూ కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టంటే వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.